హాయ్, హలో, నమస్తే. నేను మీ సంతోష్. సో ఈరోజు ఒక కొత్త గుడితోని కొత్త లొకేషన్కి వచ్చేసాను. బోడుప్పల్ దేవేంద్రనాథ్ కాలనీ ఇక్కడ వచ్చేసా. మనము బోడుప్పల్లో నిమిషాంబికా దేవి devalayam బాగా ఫేమస్ కదా, ఆ దారిలో వెళ్తుంటేనే కొండపోచమ్మ devalayam అని సూపర్గా ఉంటుంది. అసలు లొకేషన్ అద్దరిపోయింది, అందుకని వీడియో చేయాలని అనిపించింది. నేను చూపిస్తాను చూడండి మీరు ఖచ్చితంగా. And do subscribe and follow. పాప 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 వ్యూ అద్దరిపోయింది అసలు. నాకెందుకు వీడియో తీయాలని అనిపించింది అంటే ఈ వ్యూని చూసి. చూసారా అసలు, బాబా బాబా త్రిశూలం, ఇక్కడ త్రిశూలం ఉంటుంది మనకి మొత్తం పైన. అండ్ ఇది కొండపోచమ్మ devalayam అంట. పోచమ్మ devalayam, అమ్మవారికి ఎలాంటి కష్టాలు ఉన్నా కానీ ఏమున్నా కానీ మనం మొక్కుకోవచ్చు. సో అంత అద్భుతంగా ఉంది, నాకైతే ఎక్సలెంట్గా నచ్చింది. అండ్ నేను కొండపైకి ఎక్కే ముందే చెప్పులు నా చెప్పులు ఇక్కడ వదిలేస్తాను. అండ్ అక్కడ యూట్యూబర్లు వచ్చారు, వాళ్ళు బైక్ ట్రావెలింగ్ యూట్యూబర్స్ వచ్చారు. వాళ్ళని పిల్లలందరూ చూస్తున్నారు అనమాట. ఓకే, ఇక్కడ నేను ఒక యూట్యూబర్ని. సో కొండపోచమ్మ దేవాలయానికి వెళ్ళడానికి నేను చెప్పులు తీసేసి దేవతామూర్తిని చూడడానికి అయితే బయలుదేరా. వావ్, ఎక్సలెంట్ లొకేషన్ బ్రో, మీరు కూడా ఒకసారి రండి చూడండి. ఎలా ఉంది అబ్బో, మెట్లు కట్టారు, జబర్దస్త్ ఉంది. మన తెలంగాణ అంటేనే పోచమ్మ. చూసారు కదా, ఊర్లల్లో మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ రోజుల్లో అయితే ఇలాంటి దేవాలయాలు ఎక్కడా కనబడట్లేదు. ఇలాంటి దేవాలయాలు ఎక్కడ అంటే ఎక్కడా కూడా కనబడట్లేదు. కానీ ఇక్కడ చూస్తున్నాం అమ్మవారికి ఏదైనా మొక్కు మొక్కుకొని అమ్మవారికి ఇదిగో ఇలా బలినెక్కిస్తారనమాట. కో ఏదైనా కోరిక అయినా కానీ ఏదైనా మొక్కు ఉండి ఉండబడి ఉన్నా కానీ ఇలా మొక్కుకుంటారు. సో అమ్మవారి devalayam అయితే ప్రస్తుతం నిర్మిస్తున్నారు అక్కడ, నేను చూపిస్తాను. ప్రస్తుతం నిర్మిస్తున్నారు. అండ్ వినాయకుడిని పెట్టారు ఇక్కడ. అమ్మవారి గర్భగుడి అయితే ప్రస్తుతం నిర్మిస్తున్నారు ఇక్కడ. అండ్ దీని తర్వాత కూడా డెవలప్ అవుతుంది. కాకపోతే కొండలల్లో పోచమ్మ, కొండ పోచమ్మ ఎక్సలెంట్. అండ్ ఇదంతా కొండే. అమ్మో, వెనకాల మళ్ళీ ఏదో బస్తీ లాంటిది ఉంది బ్యాక్ సైడ్. వావ్, చూసారు కదా. అమ్మా తల్లి దీవించు. అమ్మో, గర్భగుడిలో వరాహ రూపం పడుకుంది. అమ్మో, అమ్మవారు ఇక్కడ ఉంది, అమ్మవారి గర్భగుడి ఇక్కడ ఉంది. వావ్! అమ్మో! అమ్మ తల్లి దీవించు తల్లి. చూసారా కొండలలో ఎంత చూడచక్కగా ఉంది అమ్మవారు, చూడండి మీరే. పైనుంచి చూస్తే అద్భుతంగా ఉంది. మళ్ళీ యాక్చువల్లీ ఇక్కడ కట్టాలి గర్భగుడి, కానీ ఇన్ని రాళ్ళని ఎక్కడ జరుపుతారు? పసుపు కుంకుమ అమ్మవారికి వడి బియ్యం పోశారు. చాలా అద్భుతంగా ఉంది దేవత. అమ్మ తల్లి, ఈ గుడి త్వరగా నిర్మించేస్తే నేనైతే ఓపెనింగ్ రోజు వచ్చేస్తా. ఎక్సలెంట్ ఉంది గుడి. ఈ గుడిని చూద్దామని చెప్పేసి, ఎందుకంటే అక్కడ అద్భుతమైన వ్యూ కనిపిస్తుంది నాకు, అందుకని. చిన్న ఏంటి ఏనుగు పిల్ల లాంటిది కనిపిస్తుంది, ఏనుగు పిల్ల లాంటిది. అంటే ఎవరు ఏ విధంగా చూస్తే ఆ విధంగా కనబడుతుంది. సో ఆ వ్యూ చూసి నేను ఈ గుడికి వచ్చా. చూశారు కదా దేవి కొండపోచమ్మ దేవాలయము, చాలా అద్భుతంగా ఉంది, నాకైతే నచ్చింది. అండ్ ఇలాంటి గుళ్ళు అయితే మనం చాలాసార్లు, చాలా అంటే చాలాసార్లు ఎక్కడ వైపు అంటే ఊర్ల సైడ్ మాత్రమే చూస్తాం. కానీ ఇక్కడ హైదరాబాద్లో చూడడము చాలా అరుదు, చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. సో ఎంత చూడ చక్కగా ఉంది. So do subscribe and like and share. So అంతవరకు సెలవు తీసుకుంటా, మరో అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ సంతోష్. Bye bye.